నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sampath. Welcome to Org Gardener channel. ఇంతకుముందు నేను హైదరాబాద్లో మంచి ఇంటీరియర్ డిజైనర్స్ ఉన్నారని చెప్పి సాయి గాయత్రి వాళ్ళని ఎస్వి ఇంటీరియో వీళ్ళని ఆల్రెడీ పరిచయం చేశాను ఇంతకుముందు వీడియోస్లో. నా ఛానల్ చూస్తున్న నా ప్రేక్షకులకు ఎవరికైనా ఇట్లా ఇంటీరియర్స్ చేయించుకోవాలనుకున్న మంచి నమ్మకస్తులైన ఒక ప్రాజెక్ట్ చేసే వాళ్ళ గురించి చూస్తున్నా, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వాలని చెప్పి వీడియో తీస్తున్నా. తప్పకుండా ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఇవాళ రేపు చూస్తున్నాం ఇంటీరియర్స్ అని వేరే ప్రాజెక్ట్స్ అని చేస్తున్న వాళ్ళు డబ్బులు తీసుకోవడం, ఎగనామం పెట్టడం, సగం సగం పని చేయడం, సగం పని చేయడము, ఇంకా కస్టమర్స్ని విపరీతమైన ఇబ్బందులు పెట్టడం.
అవును. అవునన్నయ్య. చాలా మందికి అదే అవుతుంది.
నా ఫ్రెండ్స్లోనే కొంతమందిని నేను చూశాను ఇబ్బంది పడుతున్న వాళ్ళని. పేమెంట్ మొత్తం ముందే చేస్తారు, చేయమని అడుగుతారు, చేసిన తర్వాత ఇంకా డబ్బులు చేతిలో పడ్డ తర్వాత వాళ్ళది ఇవ్వరు, మళ్ళీ డబ్బులు ఇచ్చేది ఉండదు, ప్రాజెక్ట్ కంప్లీట్ చేసేది ఉండదు.
అవును. అవును. వాళ్ళియ్యరు.
ఇట్లాంటివి చాలా చూశాను.
అవును.
కానీ SV Interio, Sai Gayatri and Sharath వీళ్ళు చాలా నమ్మకమైన మనుషులు. ప్రాజెక్ట్ అంతా మంచిగా మనకు ఆన్ టైంలో కంప్లీట్ చేసి ఇస్తారు. పేమెంట్ కూడా ఒకేసారి మనం మీద మీద పడి కట్టాల్సింది కూడా ఉండదు.
3 ఇటరేషన్స్ ఉంటాయి మనకి పేమెంట్ అనేది.
స్కెడ్యూల్స్ వైజ్గా ఉంటుంది.
ఆ!
పని అవుతున్న కొద్దీ మనం పేమెంట్ చేస్తూ ఉంటాం, అంతే తప్ప మొత్తం ముందే వాళ్ళ మీద కుమ్మరిచ్చేసి చేసేది కూడా ఉండదు. కాబట్టి నమ్మకంగా నమ్మొచ్చు. నేను చెప్తున్నానంటే నేను నమ్ముతున్నా కాబట్టి మీకు చెప్తున్నా. అండ్ సాయి గాయత్రి నాకు చాలా పరిచయము. మీరు నన్ను ఎట్లా నమ్ముతారో తనని కూడా అట్లా నమ్మి ప్రాజెక్ట్స్ ఇస్తున్నారు. ఇవ్వండి, ఇలాగే మోటివేట్ చేయండి. అండ్ ప్రాజెక్ట్ చేయించుకునే వాళ్ళకి ఈ వీడియో కంపల్సరీ హెల్ప్ అవుతుంది. వీడియోని ఇప్పుడే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేయండి. అండ్ ప్రాజెక్ట్ ఇప్పుడు చేసిన ప్రాజెక్ట్ బొటీక్ అనమాట. చూద్దాం అసలు ఎలా ఉందో, ఏం చేస్తున్నారో. నేను ఆల్రెడీ చూశాను, మీకు కూడా చూపిస్తాను. హాయ్ శరత్, బాగుంది ప్రాజెక్టు.
హాయ్ అన్న. Okay, thank you.
అసలు ఎప్పుడు ఇంటీరియర్స్ అంటే హౌస్ మామూలు అపార్ట్మెంట్స్లో ఫ్లాట్స్లో అట్లా చేస్తారని చూస్తాం, కానీ ఇప్పుడు ఫస్ట్ టైం ఈ ప్రాజెక్ట్ బాగుంది.
Residential, అవును, కమర్షియల్ స్పేస్. మనకి ఇది ఏంటంటే బొటిక్, ఇది శ్రీదివ్యారెడ్డి బొటిక్ అని హైదరాబాద్లో మనకు టాప్ 5లో ఉంటుంది. యాక్చువల్గా గ్రౌండ్ ఫ్లోర్ అండ్ ఫస్ట్ ఫ్లోర్లో ఏంటి అంటే మనకు ఎక్స్పీరియన్స్ సెంటర్ అన్ని చూపించడానికి ఒక boutique, and second and third ఫ్లోర్లో మనకు వర్క్ షాప్ ఉంది.
ఓకే
మొత్తం టోటల్ వచ్చేసి 2000 SFT మనకు బొటిక్ ఏరియా.
ఓకే, అంటే ఇప్పుడు ఈ డిస్ప్లే ఏరియా వచ్చేసి 2000, ఈ ప్రాజెక్ట్‌లో ఈ కమర్షియల్ వాటిల్లో ఈ దీంట్లో హైలైట్స్ ఏమున్నాయి మనకి?
డిస్ప్లే ఏరియా వచ్చేసి 2000 SFT ఉంది. అంటే రెగ్యులర్గా బయట యూజ్ చేసినట్టు పెయింటింగ్ కాకుండా మనం ఇక్కడ సర్ఫేస్ ఫినిష్ యూజ్ చేసాం ఈ కలర్స్. అండ్ హ్యాంగింగ్ రాడ్స్ కూడా పీవీడీ కోటింగ్ తోటి గోల్డ్ కలర్లో యూజ్ చేసాం. అండ్ ఇది కమర్షియల్ స్పేస్ కాబట్టి హైలైట్ కావాలి థింగ్స్ కాబట్టి అన్నిట్లో మనం స్పాట్ లైట్స్తో పాటు ప్యానలింగ్ లైట్స్ కూడా ఇచ్చుకున్నాం. మెయిన్ ఫోకస్ ఏంటంటే స్పాట్ లైట్ ఏంది అంటే ఏదన్నా ఉంటే ఎలివేట్ అవ్వడానికి.
ఐటెమ్ డిస్ప్లే చేస్తాం కాబట్టి, ఇది ముఖ్యంగా బొటిక్ కాబట్టి బట్టలు చూడండి ఇట్లా మెరుస్తూ కనపడాలంటే మంచిగా అండ్ క్లాసీగా ఉంది చూడ్డానికి.
ఎస్, ఎస్, ఎంత కలర్ అంటే అంత కలర్ఫుల్గా కనిపిస్తుంది అని చెప్పి. యా,
కళ్ళు జిగేలు జిగేలు అంటున్నట్టుగా ఉంటాయి కదా, అట్లా లేకుండా డీసెంట్‌గా క్లాసీగా ఉంది.
సేమ్ అంబియన్స్ కోసం అని చెప్పి సేమ్ కలర్స్ యూజ్ చేస్తాం.
ఆ కలర్ థీమ్ కూడా సూపర్ ఉంది.
యా యా
మనకి డ్రెస్సెస్ అన్ని హైలైట్ అయ్యేటట్టు.
యా అవును. ఈవెన్ వాల్ కలర్స్ కూడా మనకు లైట్ పీచ్ కలర్లో వచ్చింది కాబట్టి అంత డీసెంట్గా కనిపిస్తుంది.
ప్రాజెక్ట్లో మరో highlight and important counter table.
ఇదే Yes, counter table. ఇక్కడే మనకు మెయిన్ బిల్డింగ్స్ అవన్నీ అవేది ఇక్కడే. సో గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఇంకో డిస్ప్లే సెంటర్ ఉంది పైన.
ఇదంతా వుడ్డా ఏంటి లోపల అంతా?
యా, ఎండిఎఫ్ తోటి మనం లోవర్స్ లాగా చేసి డీకో పెయింట్ చేయించాం.
ఎండిఎఫ్. ఈ ప్యానెల్ కూడా భలే ఉంది. ఇదిగో ఇట్లా స్ట్రైప్స్ వచ్చి and colour combination is matching with the ambience.
wall, Yes, అవును.
చాలా క్లాసీ అండ్ డీసెంట్గా ఉంది. లోపల డీసెంట్ స్టోరేజ్ స్పేస్ మనకి.
యా, ఇది ఏంటి అంటే మనకు సర్వేలెన్స్ అన్ని కంట్రోల్కి అంతా దీని వెనకాల స్టోరేజ్ యూజ్ చేసుకున్నాం.
ఓకే,
స్పేస్ యూటిలైజింగ్ కింద స్టేర్ కేస్ కింద ఎట్లా మనం ఏం పెట్టుకోలేం కాబట్టి ఆ సర్వేలెన్స్కి సంబంధించిన అన్ని అక్కడ పెట్టేసుకున్నాం.
సూపర్గా ఉంది. అండ్ ఈ టేబుల్లో కూడా ఇటు సైడ్ మనం స్టోరేజ్ చేసుకున్నట్టు, లాక్ చేసుకునేటట్టు లాకర్ లాగా ఉంది.
స్టోరేజ్ లాగా చేసుకున్నాం.
అండ్ లెగ్ స్పేస్ కూడా మంచిగా డీసెంట్గా ప్రొవైడ్ చేశారు.
అవును,
సూపర్. మామూలు ఇళ్ళల్లో డూప్లెక్స్ ఉంటాయి కదా, సేమ్ అట్లనే ఉంది. కాకపోతే రైలింగ్ లాగా ఉంటుంది కదా చిన్నగా, హ్యాండ్ ఇట్లా పట్టుకునేటట్టుగా.
చిన్నగా ఉంటుంది. ఇది మనం ఏం చేసామంటే రైలింగ్ కమ్ పార్టీషన్లో ఫుల్ లెంత్లో యూజ్ చేసాము అండ్ కస్టమైజ్ డిజైన్ చేసాము. మనం ఎవరైనా ఎంట్రన్స్ రాగానే డిజైనింగ్ అనిపిస్తుంది ఫ్లూటెడ్ గ్లాస్తో అండ్ పీవీడీ గోల్డ్ కోటింగ్లో ఇది మనం చేపించాము. సో డిజైనర్ వేర్గా ఉంటుంది, ప్లస్ సేఫ్టీ సైడ్లో రైలింగ్ లాగా కూడా వర్క్ అవుతుంది.
సూపర్. ఇప్పుడు పైకి వెళ్దానండి.
ఓకే,
బ్యాక్గ్రౌండ్ అయితే ఏ స్పేస్ని ఎక్కడ ఎలా వాడుకోవాలో మీకు తెలిసినంతగా ఎవరికి తెలియదేమో. అండ్ ఇదేంటి బ్యాక్గ్రౌండ్, ఇదేం మెటీరియల్?
ఇది కంప్లీట్ శాండ్ స్టోన్ అన్న, మనకు స్టోన్ కార్వింగ్ అంటాము.
ఓకే.
కంప్యూటరైజ్డ్ కార్వింగ్ దొరుకుతుంది సిఎన్సి అని. దాంట్లో మనకు కావాల్సిన డిజైనింగ్ ఇట్లా చేపించుకొని డైరెక్ట్ పెద్ద స్లాబ్ ఉంటుంది, బట్ ఇన్స్టాలేషన్ ఇబ్బంది అవుతుంది.
వాళ్ళు
4x5 అట్లా పీసెస్ లాగా కట్ చేసి ఇన్స్టాల్ చేస్తాం.
ఓహో, ఇది ఇంత పీస్ కదా ఇది.
ఎస్, అవునన్న.
ఓకే, దానికి లైటింగ్స్ ఎట్లా సెట్ చేశారు బ్యాక్గ్రౌండ్?
సో మనము ఎప్పుడైతే డిజైన్ సెలెక్ట్ చేసుకుంటామో దానికంటే ముందు చిప్పింగ్ చేసేసి వైరింగ్స్ అక్కడ తీసి పెట్టుకోవాలి. మోస్ట్లీ ఏంటి అంటే ఏ స్టోన్లో అయినా ఇంప్యూరిటీస్ లేవనుకో లైట్ ఈజీగా పాస్ అవుతుంది. సేమ్ కైండ్ ఆఫ్ స్టోన్ ఇది.
Crystal type,
yeah, crystal ఈ కైండ్ ఆఫ్ స్టోనే. సో బ్యాక్ నుంచి లైట్ ఏదైనా పడితే దానికి ఎలివేట్ అవుతుంది.
మంచి రిఫ్లెక్షన్ ఉంది. అది కళ్ళకి కొట్టకుండా.
ఎస్ ఎస్, ఇది ఏంటి అంటే ఎస్పెషల్లీ కొరియన్ స్టోన్.
నేను ముందు ప్లాస్టిక్ దేమో అనుకున్నా, బట్ టచ్ చేసి చూస్తే దాని లుక్ వేరే, అంటే బ్యాక్గ్రౌండ్ స్టోన్ ఇది స్టోనే.
లే. అవును.
అండ్ ఈ కార్వింగ్స్ కూడా ఎంత ఫినిషింగ్ ఎంత మంచిగా పర్ఫెక్ట్గా వచ్చిందంటే.
యా, ఇది కంప్లీట్లీ ఇది మెషిన్ మేడ్ అన్న, అంటే కంప్యూటరైజింగ్ కటింగ్ ఇది. సో అందుకే అంత అక్యూరసీగా వచ్చింది. అండ్ ఈ గ్రూవింగ్స్లో మనం హైలైటింగ్ చేసుకున్నాం అన్నట్టు గోల్డ్ కలర్తో. ఏంటి అంటే మనము స్టేర్ కేస్ నుంచి ఎంట్రీ అవుతూ పైకి వస్తుంటాం కదా ఫస్ట్ ఫ్లోర్కి, ఇట్లా పైకి చూసినప్పుడు మనకు ఒక డిజైనింగ్ కోసం అని చెప్పి ఒక షాన్లియర్ యూజ్ చేస్తాం. ఇది కూడా క్యాండిల్ టైప్ షాన్లియర్. కొంచెం ఈ అంబియన్స్ కూడా మంచిగా ఉంటుంది ఈ లైటింగ్ వల్ల.
సూపర్. అసలు జనరల్గా షోరూమ్ అంటేనే మనకి లైటింగ్ ఎక్కువ ఉంటుంది కదా, లైటింగ్తోనే మనం ఏం డిస్ప్లే చేసినా అది హైలైట్గా కనిపించేలాగా ఉంటుంది.
లైటింగ్ తోటి అవును.
మనం ఈ ప్రాజెక్ట్లో ఫాల్ సీలింగ్ అంతా కూడా మనం చేసిందేనా?
యా, కంప్లీట్ ఫాల్ సీలింగ్ మనం ఈ రైలింగ్ కానీ ఇవన్నీ మనం చేసిందే.
ఈ రైలింగ్స్ అంతా.
అండ్ ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో చూస్తున్న వాల్ హైలైటర్స్, వాల్ మోల్డింగ్స్ కూడా మనం చేసిందే.
ఓహో! ఇది
అండ్ మిడిల్లో వాల్ పేపర్ యూజ్ చేస్తాం మనం.
ఓకే. యాంటిక్ లుక్ ఉంది ఇది.
ఎస్ అవునన్న.
ఎప్పుడుదో వింటేజ్ ఫీల్. ఆ క్లాసీ లుక్ అనేది ఇట్లాంటి వాటితో ఈ ఫినిషింగ్ తోటే వచ్చేటట్టుంది. అండ్ మిర్రర్స్ కూడా కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఒకటి రెండు ఉన్నాయి, ఇక్కడ కూడా ఆల్మోస్ట్ 3 ఉన్నాయి.
ఇక్కడ ఒకటి ఉన్నాయి, అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. అండ్ అక్కడ డ్రెస్సింగ్ యూనిట్ ఏదైతే ఉందో దానికి కూడా ఒక మిర్రర్ ఇచ్చాం.
ఇదేమో షాపింగ్కి వచ్చిన వాళ్ళు వెయిట్ చేయడం కోసం వెయిటింగ్ ఏరియా టైప్, మంచిగా రిలాక్స్ అవ్వడం కోసం.
అవును. ఎస్ అన్న.
మళ్ళాంటి వాళ్ళు లేడీస్ షాపింగ్ చేసుకుంటే మళ్ళాంటి వాళ్ళు కూర్చొని రిలాక్స్ అవ్వచ్చు.
<laughs>
అండ్ ఇక్కడ కూడా ప్రశాంతమైన వాతావరణం, లైటింగ్ కూడా, ఇది కూడా బాగుంది.
ఎస్,
షాండ్లియర్.
చిన్న షాన్లియర్. సో ఇటు బయటకి ఏంటి అంటే మనకు ఈ రోడ్ ఇప్పుడు వచ్చాం కదన్నా, సేమ్ ఇది అక్కడి నుంచి కనిపిస్తుంది.
ఓహో!
మార్నింగ్ టైంలో ఏంటంటే కర్టెన్స్ తీస్తాము మనం, బయటకి కనిపిస్తుంది ఆర్చెస్ లాగా ఇవి.
ఓకే. ఆ కర్టెన్స్ కూడా ఉంటాయి, బ్లాక్ అవుట్ కర్టెన్స్ కూడా ఉన్నాయి కదా.
అవునండి, షియర్ కర్టెన్ ఒకటి ఉంది, మెయిన్ కర్టెన్ ఒకటి ఉంది. అంటే ఫుల్ సన్లైట్ కావాలన్నప్పుడు మొత్తం తీసేసుకో, ఆఫ్ కావాలి అనుకుంటే షియర్ కర్టెన్ పెట్టేసుకోవచ్చు.
ఈ కర్టెన్స్ ఇట్లా తీసేసుకోవచ్చు అనమాట. సో బయటకి మనం డిస్ప్లే చేసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు.
ఎస్
అండ్ ఓ మనిషి వెళ్ళొచ్చు ఈజీగా.
అవును, ఈజీగా మెయింటెనెన్స్కైనా మనం దేనికైనా.
అండ్ డ్రెస్సులు కూడా చాలా బాగున్నాయి <laughs> బొటిక్లో. ఈ ఫర్నిచర్ కూడా మనం అరేంజ్ చేసిందేనా?
ఎస్ అవునన్న, మొత్తం కంప్లీట్ టర్న్కి ప్రాజెక్ట్ కిందనే ఇది.
పార్ట్ ఆఫ్ the project.
ఇవేంటి అంటే కంప్లీట్ డిస్ప్లే ర్యాక్స్ అనుకోండి, ఇక మనకు వీళ్ళ ప్రొడక్ట్స్ ఏమున్నా డిస్ప్లే లాగా చూసుకోవడానికి.
ఇవన్నీ లెహంగాస్ అన్నీ డిస్ప్లే చేయడానికి వాటికి తగ్గట్టు లైటింగ్. అండ్ కింద
కింద కూడా హైలైటింగ్ కోసం స్కర్టింగ్ లైట్ అది
ఇది గ్రౌండ్ ఫ్లోర్లో కూడా ఉంది కదా.
సేమ్ ఉంది గ్రౌండ్ ఫ్లోర్లో కూడా.
ఓకే, ఆన్ చేయలే కాబట్టి కింద నోటీస్ చేయలే.
అవును,
అండ్ ఇది ఏంటి?
అది నార్మల్గా లామినేట్, ప్లైవుడ్ పైన లామినేట్ వుడెనే.
అది నార్మల్ వుడ్. ఓకే, స్ట్రాంగ్ ఉంటుందా మనకి నిలబడ్డ?
ఎస్ డెఫినెట్గా ఉంటుంది,
ఇవన్నీ చేంజ్ చేసినప్పుడు మనం నిలబడితే.
ఏం ఇష్యూ ఉండదు అన్న.
అండ్ వీటికి కూడా హైలైటింగ్ లైట్స్ అన్నీ.
Track lights, complete track light use చేసాం మనం, ఈ సైడ్ అండ్ ఆ సైడ్ కూడా, మిడిల్లో కూడా.
ఇదేంటి బ్యాక్‌గ్రౌండ్ ఇదంతా?
యా, యాక్చువల్గా దీని వెనకాల స్టోర్ రూమ్ కాదన్న, యాక్చువల్లీ ఇది ఎండి క్యాబిన్.
అది స్టోర్ రూమ్ అది?
ఏదైనా డిస్కషన్స్, బిజినెస్ మీట్స్ ఏమైనా ఉన్నా, ఎవరైనా డైరెక్ట్ క్లయింట్స్ ఎవరైనా వస్తే కూడా అక్కడ మాట్లాడతారు.
ఓహోహో! మరి ఇదేంటి?
అండ్ it side వాల్ ఏంటి అంటే ఎప్పుడైనా వీళ్ళ ప్రొడక్ట్ ఏదైనా మోడల్ ఎవరైనా వచ్చి ఫోటోషూట్ చేసినప్పుడు ఇక్కడ హైలైట్ చేసుకోవడానికి, అండ్ ఎవరైనా క్లయింట్స్ కూడా వాళ్ళ డ్రెస్ వేసుకొని ఇది ఒక యూనిక్ ప్లేస్ అన్నట్టు ఈ బొటిక్కి వీళ్ళ యూనిక్ సిగ్నేచర్ టైప్ అనుకోండి.
ఓహ్! వాళ్ళు ఏమన్నా ప్రమోట్ చేసుకోవాలన్నా వీడియో తీసుకునేటప్పుడు బ్యాక్‌గ్రౌండ్ అంతా మంచి సెట్ అయితదేమో.
ఎస్, ఇక్కడ చేసుకుంటారు బ్యాక్. ఇది కంప్లీట్ ఏంటి అంటే ఎండిఎఫ్ పైన మనం గ్రూవింగ్ చేపించేసి డీకో పెయింట్ చేపించాము.
ఓహ్! ఇది ప్లాస్టర్ ఆఫ్ పారిస్ కాదు కదా!
కాదు కాదు కాదు, MDF wooden.
Yeah!
Yeah యా, మనం ఇక్కడ ఉండి మనం కూడా ఒక ఫోటో దిగచ్చు నార్మల్గా.
super. అదో సౌండ్ వినిపిస్తుంది కదా!
ఇక్కడ ఏంటంటే కంప్లీట్ మనకు ఫోకస్ లైటింగ్ ఇదంతా పడుతుంది, లైటింగ్, సో నీట్గా ఉంటుంది.
ఆ! నాకు తెలియట్లేదు తెలుసా? అన్‌లెస్ we stand here అంత పెద్ద ఫోకస్ లైట్స్ ఉన్నాయా అనేది.
ఎస్, సో ఇది ఎలా అంటే అలా మనం కన్వర్ట్ చేసుకోవచ్చు. లైటింగ్లో కూడా టెంపరేచర్ చేంజ్ చేసుకోవచ్చు, పొజిషన్ చేంజ్ చేసుకోవచ్చు.
రొటేట్ చేయొచ్చు.
అండ్ ఇది వద్దు అనుకుంటే డైరెక్ట్ ఇట్లా రిమూవ్ చేయొచ్చు, జస్ట్ మ్యాగ్నెటిక్ ట్రాక్ అది.
ఓకే. వచ్చేస్తది.
సో ఇది తీసి ఇంకో దగ్గర కూడా పెట్టేసుకోవచ్చు, ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు.
వైరింగ్ ఉండదా దానికి?
ట్రాక్కి వైరింగ్ ఉంటుంది, రిమైనింగ్ అంతా జస్ట్ ప్లగిన్ లాగా.
ఓహో! ఓకే. చార్జర్ పెట్టినట్టు కదా!
ఎస్ ఎగ్జాక్ట్.
ఆ!
సైడ్ ఎంట్రన్స్ అదే ఆఫీస్కి ఎండీకి.
ఆ!
యాక్చువల్లీ ఇది కూడా డోరే.
ఇది ఆఫీస్‌కి ఎంట్రన్స్ అది.
ఎస్ అవును,
మరి ఇది ఎట్లా ఓపెన్ అవుతది? లోపలికి పోతదా?
లోపలికి లాక్ పెట్టినట్టు.
ఓకే. కనపడకుండా ఉందన్నమాట.
ఎస్ అవును.
సీక్రెట్‌గా. అండ్ ఇది display unit type.
Yeah, యాక్చువల్గా ఇది శారీ సెక్షన్ వీళ్ళది. ఇవి ఏవైతే కనిపిస్తున్నాయో ఈ ర్యాక్స్ అన్ని మనం చేపించినవి. సో ఇదేంటి అంటే ఎవరైనా డైరెక్ట్ కస్టమర్స్ వచ్చినప్పుడు శారీస్ డిస్ప్లే చేయడానికి ఇక్కడ display table.
హుహు. Table.
So around కూర్చొని డిస్కషన్ అండ్ సెలెక్షన్ టైంలో యూజ్ అవ్వడానికి. ఒకసారి అలా కూర్చోండి అన్న.
ఆ! టేబుల్లు, స్టూల్స్
ఎస్, కాఫీస్. ఎస్, ఇలా డిస్కస్ చేస్తూ కూడా మనం చూపించుకోవచ్చు.
చూపించుకోవచ్చు ఇక బట్టల షాప్ అంటే ఇటు. అండ్ వీటిల్లో కొంచెం కొద్దిగా అమౌంట్‌లో స్టాక్ అది పెట్టుకోవడానికి డీసెంట్‌గా.
స్టాక్ పెట్టుకోవచ్చు అందులో కూడా. కింద స్టోరేజ్, పైన కూడా ర్యాక్స్ డిస్ప్లేలో పెట్టుకున్నట్టు.
Main stock room back side ఉంటుందేమో కదా!
ఎస్ అవును, లోపల ఉంటుంది.
హ్మ్.
అండ్ వర్క్షాప్ అన్నీ పైన ఉంటాయి.
అంతా బానే ఉంది కానీ ట్రయల్ రూమ్స్ కనిపించట్లేవు నాకు. ఇప్పుడు లేడీస్ అంటే ట్రయల్ చేస్తారు కదా!
ఓకే, కంపల్సరీ ఉంటుందన్న. మీకు ఇక్కడ సైడ్లో ఇచ్చాము చూడండి.
Where is it?
అండ్ ఇది ఏంటంటే డిస్ప్లే దీని వెనకాలనే ఉందన్న మనకి,
ఏంటిదది? ఇది అద్దం కదా! ఓహ్! ఓకే.
ఇలా ఇచ్చాం. ఒకసారి
ఏది ఏంటిదనేది వెళ్ళేదాకా అర్థం కాకుండా ఉంది. మన అద్దంలో కనిపిస్తాంగా.
లైటింగ్ అదే అదే.
ఆ! ఈ room full of mirrors.
Yes, 3 సైడ్స్ ఉన్నాయి.
ఒక్క సైడ్ కాకుండా మనం ఇటు కూడా దీని బ్యాక్ సైడ్ కూడా ఉందా?
లేదు లేదు లేదు, ఓన్లీ ఫ్రంట్ సైడ్కి వచ్చింది కాబట్టి బ్యాక్ సైడ్ లేదు.
లేదు కదా! డోర్ బ్యాక్ సైడ్ ఒక్కటి లేదు. మూడు వైపులా mirrors and full length mirrors అన్నమాట. ఏదైనా డ్రెస్ వేసుకున్న కంప్లీట్గా ముందు ఎలా కనిపిస్తున్నావు, వెనకాల ఎలా కనిపిస్తున్నావు అంతా.
ఎస్, ఫుల్ అవుట్ఫిట్ చూసుకోవచ్చు.
అండ్ ఇక్కడ ఇది కూడా
ప్రొఫైల్ లైటింగ్ కూడా, ప్రొఫైల్ లైటింగ్ ఇచ్చాం.
ఇది ప్రొఫైల్ లైటింగ్ అంటారా దీన్ని?
ప్రొఫైల్ లైటింగ్ యా, ఇప్పుడు ఎట్లయితే స్కర్టింగ్ కింద ఇచ్చామో సేమ్ అలాగే ఇక్కడ ఇచ్చాం.
అండ్ పైన కొంచెం సీలింగ్ డిఫరెంట్ ఉంది కదా, Grid ceiling అంటారా?
గ్రిడ్ సీలింగ్ ఇచ్చాం, grid ceiling. Yes, yeah,
and పైనుంచి కూడా కొంచెం లైటింగ్ ఉంది. ప్రాజెక్ట్ సూపర్ ఉంది, నిన్న
ఓకే అన్న, thank you.
Thank you అన్నయ్య.
ప్లెజెంట్గా ఉంది. షాపింగ్ చేసే వాళ్ళకి కూడా ఒక మంచి ఫీల్ గుడ్ అది వస్తుంది.
Yes
అంటే ప్రీమియం కలెక్షన్ ఉంది కదా ఇక్కడ, ఆ కలెక్షన్కి తగ్గట్టు ఇంటీరియర్స్ ఉన్నాయి.
yes, అవునన్న.
ఈ బొటిక్ వచ్చేసరికి అన్నయ్య స్పెషాలిటీ ఏంటంటే ఇది మన హైదరాబాద్లో టాప్ 5 బొటిక్స్లో వన్ ఆఫ్ the boutique ఇది. కిడ్స్కి వీళ్ళు అసలు వేరే లెవెల్ కిడ్స్ కలెక్షన్ అయితే వీళ్ళది చాలా బాగుంటుంది.
బుటీక్
నేమ్ చెప్పేసి
గ్రౌండ్ ఫ్లోర్లో.
శ్రీ దివ్యారెడ్డి బొటిక్ కొత్తపేటలో ఉంటుంది, నియర్ అష్టలక్ష్మి టెంపుల్. ఒకవేళ వీళ్ళ పేజ్కి ఫాలో అవ్వాలనుకుంటే కనుక Instagram లో మధుశ్రీ క్రియేషన్స్ అని ఉంటుంది. అండ్ అది లింక్ మీకు డిస్క్రిప్షన్లో షేర్ చేస్తారు అన్నయ్య.
డిస్క్రిప్షన్లో.
So go and check it out.
Okay,
ఈ ప్రాజెక్ట్ చేయడానికి మీకు ఎంత టైం పట్టింది?
మనకు ఒక 2.5 months పట్టింది అన్న టైం.
ఎందుకు అంత లాంగ్?
అంటే సీలింగ్ అంటే ఫ్లోరింగ్ అండ్ పీవీడీ కోటింగ్స్ అవన్నీ
ఈ టైల్స్ కూడా మీరు సెలెక్ట్ చేసిందేనా మనది?
మన త్రూగానే వచ్చిందండి.
మీ ప్రాజెక్ట్లో part?
యాక్చువల్గా ఇది మేడం వాళ్ళు వేశారు, but మన దాంట్లో చెప్పేసారు Part of the project.
Okay, part of the project. Okay.
అంటే ఎందుకు టైం అంటే ఇందులో చాలా ఆస్పెక్ట్స్ మనకు డిపెండ్ అయినాయి. ఫర్నిషింగ్ కానీ, కలర్స్ కానీ, సీలింగ్ కానీ, అండ్ మనకు ర్యాక్స్ కానీ, అండ్ అన్నీ కలుపుకొని ఆ టైం అయింది.
ఇది ఈ వీడియోలో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే
Please do like and share, subscribe.
Please do like, share and subscribe.
subscribe. I'll meet you again in another interesting video. Bye bye.
Bye.